ప్రైజ్ the lord అండి. బాగున్నారా? చాలాసార్లు ప్రేమ గురించే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం కదా, లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ప్రేమ. కానీ ఈ ప్రేమనే ప్రజలలో, మనుషులలో, బంధువులలో, ఇంటి వారి మధ్యలో మరి లేకుండా పోతుందండి. చాలా భయంకరమైన పరిస్థితులు కదా. ప్రేమకు బదులుగా ప్రతీకారాలు తీర్చుకుంటున్న మనుషులంగా మనం అయిపోతున్నామండి. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా అండి? సామెతల గ్రంథం 20వ అధ్యాయం 20వ వచనంలో అద్భుతకరమైన మాట ఉంది. తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును అని ఉంది. అద్భుతకరమైన మాట. అవునండి, తల్లిని తండ్రిని దూషించు వారి జీవితము చాలా భయంకరంగా ఉంటుందండి. చూడండి, కడప జిల్లాలో మరి చక్కని మరి ఉద్యోగం చేస్తుంది ఒక సహోదరి. మరి ఆమె టీచర్గా చేస్తున్నారు. మరి తన కుమారుడు మరి హైదరాబాదులో ఉంటున్నాడు, యశ్వంత్ అని. ఆ బాబు బీటెక్ కంప్లీట్ చేసుకొని ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాడు. 3000 అడిగినప్పుడు 3000 ఇచ్చారు. మరి 10,000 అడిగినప్పుడు మరి తల్లి ఇవ్వలేని పరిస్థితిలో ఉండి మరి ఆమె పంపించలేదంట. అది కోపం పెట్టుకొని మరి కడప నుంచి తెల్లవారుజామున హైదరాబాద్కు వచ్చి తల్లితో వివాదం పెట్టుకొని చాలా భయంకరంగా ఆమెని మాట్లాడుతూ, భయంకరంగా మరి ఆమెని తిడుతూ, మరి ఆమె అరుస్తున్న సమయంలో అంటే ఆమెను అటాక్ చేస్తున్నాడు అనమాట కొడుకుగా ఉండి. మరి ఆమెని మరి చాలా భయంకరంగా హింసిస్తూ మరి ఉన్న సమయంలో తల్లి ఆమె ఏం చేసిందంటే గట్టిగా అరిచిందండి. ఆ అరుపులు విన్న లోపడున్న తండ్రి మరి బయటకు వస్తున్న సమయంలో ఆయనని లోపల రూమ్లోకి గెంటేసేసి మరి ఆ కత్తి ఏదైతే మరి వెజిటేబుల్స్ కోస్తారో, మరి కూరగాయలు కోసే కత్తితో తల్లి పీకను కోసేశాడంట. ఎంత భయంకరమండి. ఎక్కడ చూసినా, ఏ మరి న్యూస్ ఛానల్ చూసినా ఆ యశ్వంత్ అనే బాబు కొరకే వస్తూ ఉంది, తన తల్లి కొరకే వస్తూ ఉంది. ఎంత భయంకరం అంటే 10,000 రూపాయల కొరకు జన్మనిచ్చిన తల్లినే చంపిన కసాయి బిడ్డ. ఎంత భయంకరమండి. ప్రేమ ఎక్కడ ఉంది? కానీ చూడండి, దేవుని వాక్యము అది ఖచ్చితమైన వాక్యం అండి. తల్లి తండ్రిని ఎవరైతే దూషిస్తారో వారి బ్రతుకు ఇంకా కారు చీకటే, నాశనం అయిపోయింది. ఆయన అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. భవిష్యత్ అంతా నాశనం. చక్కని ఉద్యోగం చేసుకుంటూ మంచి భవిష్యత్తు కలిగి ఉన్నతమైన శిఖరాలలో ఉండవలసిన ఆ యవ్వనస్తుడు ఈ రోజున మరి తన జీవితం అంతా ఇంకా అయిపోయిందండి. ఇలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారా? ఇలాంటి జీవితం, ఇలాంటి ఆలోచనలతో ఉంటే మార్చుకుందాం. దేవుని మాటల ప్రకారం చక్కగా బ్రతుకుదామండి. Praise the Lord. God bless you all.